కూటమి ప్రభుత్వం ఎన్నికలలో మున్సిపల్ ఇంజనీరింగ్ పారిశుద్ధ కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, అమలు చేసేంత వరకు సమ్మె ఆపే ప్రసక్తే లేదని సమ్మె కొనసాగిస్తామని డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా Gudur AP municipal workers and employees federation CITU అనుబంధం ఆధ్వర్యంలో జరుగుతున్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె సోమవారానికి 9వ రోజుకు చేరుకుంది. అదే బాటలో పారిశుద్ధ కార్మికులు సమ్మె బాట పట్టి 6వ రోజుకు చేరుకుంది. నాయకులు మాట్లాడుతూ గత 7 సంవత్సరాల నుండి వారి సమస్యలు పరిష్కరిస్తామని పాలకులు వాగ్దానాలతోనే ప్రభుత్వాలు మారిపోతున్నాయని, వారి పరిస్థితి ఎవరు పట్టించుకునే వారే లేరని, వాళ్ళు చాలీ చాలని జీతాలతో పడుతున్న బాధలు అర్థం చేసుకుని ప్రభుత్వం కమిటీని వేసి ఉన్నతాధికారులతో, మంత్రులతో వెంటనే చర్చలు జరిపి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సమ్మె జరుగుతున్న శిబిరానికి అంగన్వాడీ వర్కర్స్ చేరుకుని తమ పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. కార్యక్రమంలో మున్సిపల్ జిల్లా కార్యదర్శి ధారా కోటేశ్వరరావు, గౌరవాధ్యక్షులు జోగి శివకుమార్, సిఐటియు గూడూరు పట్టణ ప్రధాన కార్యదర్శి బివి రమణయ్య, అడపాల ప్రసాద్, గుర్రం రమణయ్య, ఎంబేటి చంద్రయ్య, అంగన్వాడీ వర్కర్స్ రూరల్ అధ్యక్షురాలు A Indravathi, sector leaders SK Asiya Begum, Lakshmi Bharatamma, Penchalamma, Prabhavathi, Rajeshwari, Alekhya, Bhulokam Murali, N Venkataramana, Shantivardham, Manemma, Narayanamma, Varalakshmi తదితరులు పాల్గొన్నారు.
వెంటనే యాపులు వెంటనే 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు, కనీస వేతనం 26,000 రూపాయలు. తగ్గించాలి అధికారుల ఒత్తిళ్ళు, తగ్గించాలి అధికారుల ఒత్తిళ్ళు.
వాళ్ళకి మా అంగన్వాడీ ఐసిడిఎస్ సిబ్బంది అందరికీ నమస్కారములు. ఏమంటే మాకు అంగన్వాడీ వాళ్ళకి ఫేస్ క్యాప్చర్ తీయమని చెప్పారు. ఫేస్ క్యాప్చర్ ద్వారా లబ్ధిదారులకి స్టాక్ ఇవ్వమని చెప్పారు. ఫేస్ క్యాప్చర్ ద్వారా అయితే ఇవ్వలేకపోతున్నాము, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. ఎస్టీ ఏరియాలో అయితే వాళ్ళకి ఎస్టీ ఏరియాలో అయితే ఫేస్ క్యాప్చర్ చేసమన్నప్పుడు వాళ్ళకి ఫోన్లు లేవు. వాళ్ళ ఫోన్లు ఉంటే అవి పనిచేయవు. ఇప్పుడు ఆ ఫోన్ల ద్వారానే వాళ్ళ ఫేస్ క్యాప్చర్ చేసి ఈకేవైసీ చేయమంటే మేము ఇవ్వలేకపోతున్నాము. రెండోది ఏంటంటే ఈ చేయడం వల్ల నెట్ లేక ఒక్కొక్క లబ్ధిదారునికి గంట 2 గంటల కూడా పడుతుంది. బయటికి వెళ్ళి చేయాలంటే ఎవరి దగ్గర మేము అక్కడ నెట్ లేదు. ఒకవేళ వాళ్ళ ఇంటికి పోయినా కూడా అక్కడ సమస్యలు వస్తున్నాయి. మా ఇంటికి వద్దమ్మా, అమ్మోరు వస్తుంది, అది ఇది అని చెప్తున్నారు వాళ్ళు. అటువంటప్పుడు వాళ్ళు రావాలంటే పనులు పోయేవాళ్ళు గంటల తరబడి చేయాలంటే వాళ్ళు ఉండడం లేదు. అందులో ప్రీ స్కూల్ చెప్పాలంటే చెప్పలేకపోతున్నాము. ప్రీ స్కూల్ పిల్లకాయలు వచ్చి కూర్చొని పోతున్నారు తప్ప వాళ్ళకి ఒక ముక్క కూడా చెప్పడం లేదు. అందులో మళ్ళీ పెట్టుబడులు పెట్టి మేము అంగన్వాడీ సెంటర్లో కూరగాయలు అవన్నీ పెట్టుబడులు పెట్టి మేము నడపాల్సి వస్తుంది. గ్యాస్ చూస్తే 950 రూపాయలు గ్యాస్ వచ్చి 1200 1300 తీసుకుంటున్నారు. మా పెట్టుబడులు పెట్టి మేము గ్యాసులు తెప్పించి చేస్తున్నాము. అటు ప్రీ స్కూల్ జరగడం లేదు, ఇటు మా పెట్టుబడులు పెట్టి మేము ఈ విధంగా అంగన్వాడీ సెంటర్ నడపాల్సి వస్తుంది. ఈకేవైసీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. లబ్ధిదారులు చాలా మంది వరకు ఇళ్లలో ఉంటున్నారు, వాళ్ళ సరుకులు అయితే ఇవ్వడం లేదు. ఆ ఫోన్ ఉన్న వాళ్ళకి మాత్రం.
లో భాగంగా ఈరోజు అంగన్వాడీ అండ్ హెల్పర్స్ టీచర్స్ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు 42 రోజుల పాటు ధర్నా కార్యక్రమం నెరవేర్చాం. కానీ అప్పట్లో ఈ యొక్క ప్రభుత్వం ఉంది, మీకు కూడా మేము అండగా ఉండాం, మీరు చేసేది మంచి ధర్నాలేను, మీ హక్కుల కోసం మీరు సాధించుకుంటూ చేస్తాము, మేము ఉండాం మీకు అండగా ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం గద్దెక్కిన తర్వాత మా వంక చూడకుండా పోతుంది. మాకు ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే పనికి తగ్గ వేతనాలు 26,000 రూపాయలు కావాలి. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా యాప్లు అనేది పెట్టి ఇంటర్నెట్ యాప్లు అంట, ఆ యాప్లు ఎత్తుకొని బిడ్డల చదువులు చెప్పకుండా ఇంటింటికి పోయి యాప్లు చూసుకోవాలి. కానీ పల్లెల మీద ఇంటర్నెట్ యాప్లు అనేది పనిచేయకపోతే మనం సరుకులు లేకపోతాం. సరుకులు లేనందువల్ల అక్కడ ఉండే ఆ లబ్ధిదారులు కూడా మా మీద చాలా బాధపడుతున్నారు. అక్కడే అంకితం అయిపోతాం, ఇక్కడ బిడ్డలు చదువు చెప్పలేకపోతాం. ఎక్కడ దారుణంగా ఉంది. దానికి మేము చెప్పేదంటే ఆ యాప్లు పూర్తిగా చేసేయండి, మాకు పనికి తగ్గ 26,000 రూపాయలు ఏంటి. కానీ మాకేంటంటే గట్టిగా అధికారులు ఒత్తిడి ఉన్నాయి, తగ్గించాలా. ఈరోజు మన పరిస్థితి తెలుసు. మన తల్లిదండ్రులు ఇళ్ళ కాడ ఉంటే పసిబిడ్డలను కూడా బిడ్డలను చూసుకోలేక అంగన్వాడీ స్కూల్కి పంపిస్తున్నాం. అక్కడ తయారైన వాళ్ళు ఈరోజు కలెక్టర్లుగా ఉన్నారు. కానీ దాన్ని మర్చిపోతున్నాం. ఎందువల్లంటే ఈ బిడ్డలతో ఏగలేక వాళ్ళు ఒకటి వచ్చినా రెండు వచ్చినా ఇంట్లో పోస్తుంటే మనం చీచే అనుకుంటున్నాం. కానీ మన బిడ్డల్ని అంగన్వాడీ టీచర్లు కావచ్చు, ఆయాలు కావచ్చు, వాళ్ళ బిడ్డల కంటే కూడా ముఖ్యంగా అన్నీ చేసి మన బిడ్డలు తయారు చేసి మళ్ళీ మన ఇళ్ళకి పంపిస్తున్నారు. వాళ్ళు మనం ఒక రకంగా చెప్పుకోవాలంటే మనకు దేవతలతో సమానం. వాళ్ళకి మనం అనుకున్న ఒప్పందాలు ఇలా దానికని ఆ రోజు మనం బంధులో ఉన్నాం కాబట్టి మీరు ఇస్తామని ఒప్పుకున్నారు కాబట్టి ఆ న్యాయమైన కోరికలు వెంటనే నెరవేర్చాలి. అటుగానే నెరవేర్చకపోతే వెంటనే మేము కూడా సమ్మెలో కూర్చోడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరగడం జరుగుతుంది. ఎందువల్లంటే మాకు యాప్ల మీద సమ్మె జరుగుతుంది. ఈ యాప్లు మాకు ఫేస్ క్యాప్చర్ అని ఒకటి పెట్టి రెండు యాప్ల్లో ఒక యాప్లో ఒక ఎఫ్ఆర్ఎస్ ఒకటి, ఈకేవైసీ ఒకటి, రెండు చేయాలి. ఫేస్ చేయాలి, ఈకేవైసీ చేయాలి. కొంతమందికి ఈకేవైసీ చేయడానికి ఫోన్ నెంబర్లు లింకులు లేవు. అందువల్ల ఏంటంటే వాళ్ళని డిలీట్ చేయమంటున్నారు. డిలీట్ చేస్తే వాళ్ళకి సరుకులు ఇవ్వకపోతే ఊర్లో దెబ్బలు మేము తిట్లు తినేది మేము. అందువల్ల ఏంటంటే మాకు ఈకేవైసీ కంపల్సరీగా చేయాలి అంటే వాళ్ళు పేదవాళ్ళు అయ్యుండి ఫోన్ నెంబర్లు లింక్ ఇచ్చుకోలేక ఇబ్బందులతో చాలా బాధలు పడుతున్నారు. వాళ్ళ వల్ల మేము కూడా అధికారుల దగ్గర ఒత్తిళ్లతో చాలా బాధలు పడి ఇచ్చిన సరుకులు కూడా ఇవ్వలేకుండా, వాళ్ళకి వచ్చిన సరుకులు కూడా ఇవ్వలేకుండా మేము ఇబ్బందులతో లబ్ధిదారుల దగ్గర ఇబ్బందులు పడుతున్నాము. ఇంకోటి ఏంటంటే మాకు సెల్ ఫోన్లున్నా కొత్తవి ఇవ్వాలి, లేదంటే యాప్లన్నా రద్దు చేయాలి. ఎందుకంటే ఈ యాప్లు కొన్ని దగ్గరలో ఇంటర్నెట్ రావడం లేదు.
అందువల్ల చాలా చాలామంది ఇబ్బందులు పడి అసలు ఏడుస్తున్నారు. మా అంగన్వాడి వాళ్ళు ఒత్తిళ్ళు ఎక్కువైపోయి బీపీ షుగర్లు కూడా ఎక్కువైపోయి చాలామంది ఏడుస్తున్నారు. ఈ యాప్ల వల్ల ఫేస్ క్యాప్చర్ రాక, ఈకేవైసీ అవ్వక, దానివల్ల మేము ఒత్తిళ్ళకి గురవుతున్నందువల్ల మేము ఈరోజు సమ్మె చేస్తున్నాము. ఇంకోటి ఏంటంటే మాకు ఫోన్లు పనిచేయడం లేదు. కొత్త ఫోన్లు త్వరలో ఇస్తే చేయగలం, లేదంటే చేయలేము. ఇంకోటి తక్కువ చదువు చదువు ఉండారు మా వాళ్ళు. ఏంది ఇది బీటెక్ చేసిన పిల్లలు చేయాల్సిన ఈకేవైసీకి ఫేస్ క్యాప్చర్ని మా 9, 8, 7 నుంచి ఇచ్చుండే పాతోళ్ళు అసలు చేయలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల మేము చాలా ఇబ్బందుల్లో గురయ్యి మా జీతం కూడా చాలా చాలా జీతం 11,500. ఆ 11,500కు కూడా చాలక అప్పులు చేస్తూ చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు. దానివల్ల మాకు 26,000 జీతం ఇచ్చి కొత్త ఫోన్లు ఇచ్చి net connection,
ఈ యాప్ల వల్ల ప్రీ స్కూల్ జరపలేకపోతున్నాం చెప్పు.
నువ్వు మాట్లాడలే కానీ.
free net connection ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.